Hi friends, welcome back to our channel ismartparimalavlog. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజైతే నేను సింపుల్గా మీకు ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయ్యే చికెన్ బిర్యానీ ఎలా ఈజీగా చేసుకోవాలని నేను చూపిస్తానండి. ఇది నా స్టైల్ అన్నమాట. మీరైతే ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ అయితే నేను చికెన్ మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో వేసుకున్నానండి. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ నెయ్యి వేసేసుకొని చికెన్ మ్యారినేట్ చేసిందంతా మొత్తం అందులో వేసేసానండి. వేసి కొంచెం బాగా కలుపుకున్న తర్వాత అందులోకి మనం బిర్యానీకి సంబంధించిన బిర్యానీ ఆకు, పువ్వు, ఇలాచి, చెక్క, లవంగ ఇవి కూడా యాడ్ చేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా మూత పెట్టేసుకొని కొంచెం చికెన్లో నీసు నీళ్ళు ఉంటాయి కదండి, అవన్నీ ఎగిరిపోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక ఉడుకుతూ ఉంటుంది. ఈలోగైతే మనము బిర్యానీకి కావాల్సిన రైస్ అయితే రెడీ చేసుకోవాలి కదండి. ఒక రైస్ కుక్కర్ తీసుకొని అందులో 3 గ్లాసులు బియ్యం వేసేసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటేనే మనకు అప్పుడు వండటానికి ఈజీగా మనము రైస్ అనేది కుక్ అవుతుంది అనమాట. ఆ రైస్లోకి కావాల్సింది బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు ఇందులో కూడా యాడ్ చేసేసుకోవాలి ఉడికేటప్పుడే. అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి, ఎందుకంటే రైస్ అనేది పొడి పొడిగా రావడానికి. రైస్ మొత్తం ఉడకాల్సిన అవసరం లేదండి. ఒక 80% రైస్ ఉడికితే చాలు, 50% చికెన్ ఉడికితే చాలు. ఈ రెండు మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అండి, సింపుల్. ఈ రెసిపీ నేను చాలా చాలా సార్లు చేశానండి. చాలా బాగా కుదిరిద్ది అనమాట. నేను చేస్తే మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చూడండి, చికెను ఇలా నీళ్ళ ఎగిరిపోయి కొంచెము లాస్ట్కి ఇంకా వచ్చేసింది కదండి. ఈ టైంలో రైస్ అంతా ఉడికిపోయింది అనమాట. 80% ఆ రైస్ కూడా అందులో వేసుకుంటూ మళ్ళీ దానిపైన మనము ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నానండి. నెయ్యి వేసేసుకొని 2 స్పూన్లు దానిపైన ఉల్లిపాయలు వేసేసుకొని కొత్తిమీర, పుదీనా వేసేసుకొని మళ్ళీ దానిపైన ఇంకొక లేయర్ రైస్ వేసేసుకోవాలండి. వేసేసుకొని సేమ్ ప్రాసెస్ అలాగే వేసేసుకొని దానిపైన మళ్ళీ నెయ్యి వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని పుదీనా, కొత్తిమీర వేసేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. సైడ్లకి రైస్ పడేటట్టు స్ప్రెడ్ చేసేసుకొని నెయ్యి కూడా వేసేసుకొని మళ్ళీ ఇంకొక లేయరు మనకి రైస్ ఎంత ఉందో మొత్తం అంతా వేసేసుకోవాలండి. ఇవి వేసేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన కొంచెం నెయ్యి వేసేసి మళ్ళీ దీనికి ఏంటంటే నేను ఫుడ్ కలర్స్ తెచ్చుకున్నానండి రైస్కి, బిర్యానీకి. ఎందుకంటే మా పిల్లలు ఫుడ్ కలర్స్ వేస్తే ఇంకా బాగా తింటారనమాట. అందుకని నేను ఫుడ్ కలర్ తెచ్చుకున్నాను. కొంచెం చిటికెడు తీసుకొని నీళ్ళలో వేసేసుకొని ఆ నీళ్ళు అనేది దానిపైన నేను ఇట్లా పోసానండి, చల్లాను అంతే అంతే అండి, కలర్ చేంజ్ అవ్వడానికి. తర్వాత మనం రైస్ వండాం కదండి, అందులో ఉన్న గంజి ఉంటుంది కదండి, ఆ గంజి నీళ్ళు కూడా ఒక చిన్న గ్లాస్ మీద రైస్ మీద పోసేసాను అనమాట. ఎందుకంటే కుక్ అవ్వాలి కదా, 20% ఉంటుంది కదండి, చికెన్ కూడా 50% ఉంటుంది కాబట్టి ఇది కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం ఆ వాటర్ అనేది పోయాలన్నమాట ఖచ్చితంగా. అప్పుడే మనకు పొడి పొడిలా బిర్యానీ వస్తుందండి, లేకుంటే అసలు ఉడకదనమాట. ఉన్న రైస్లో నీళ్ళు అయితే ఉడకదనమాట. అందుకని మనం ఒక చిన్న గ్లాస్ మీద నీళ్ళు పోసేసుకోవాలి. చూడండి, ఇలా ఇది వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత దీనిపైన నేను ఒక హాఫ్ నిమ్మకాయ కూడా పిండేసానండి. కొంచెం నిమ్మకాయ కూడా పిండానమాట. పిండి దీనిపైన ఇంకన్నీ రెడీ అయిందండి. దీనిపైన ఏంటంటే గాలి పోకుండా మనము గట్టిగా మూత పెట్టేసేయాలన్నమాట. మనం గోధుమ పిండి చుట్టూ రాసేయచ్చండి, గాలి అనేది బయట పోకుండా, అంత అవసరం లేదు కాబట్టి నాకు చిన్న రోల్ ఉంటే అది పెట్టేసి సిమ్లో పెట్టేసానండి. ఇది 20 మినిట్స్ ఉడకాలన్నమాట. 20 మినిట్స్ తర్వాత చూడండి, రైస్ అయితే యమ్మీ యమ్మీగా వచ్చిందండి. పొడి పొడిలాడుతూ ఎంత పొడి పొడిగా ఉందో చూడండి. చికెన్ అయితే భలే కుక్ అయిందనమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది టేస్ట్. మా పిల్లలు అయితే అసలు మిగిల్చలేదు, నైట్కి కూడా రైస్ మిగలలేదు, అంత బాగుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి.